హాయ్ అండి అందరికీ. ఈరోజు లెమన్ పులిహోర ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పులిహోర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. సో ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో దీనికి సరిపడా కొంచెం ఆయిల్ని వేసుకుందాం. తర్వాత కొంచెం శనగపప్పు, పచ్చిపప్పు, ఆ తర్వాత కొన్ని పల్లీలు, ఒక 3 ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు అండ్ కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు. ఒకసారి దీన్ని కలిపేసుకుందాం. ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేద్దాం. ఇంకా కొంచెం కొంచెం తరిగిన అల్లం ఫ్లేవర్ కోసం నేను వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేయచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. ఒకసారి స్పూన్ పెట్టి తిప్పేసుకుందాం. ఇలా మంచిగా తిప్పుకొని ఇందులోనే కొంచెం ఉప్పు, ఎందుకంటే తాలింపు వచ్చింది కదా, ఇంకా రైస్ వేసేద్దాం. కావాల్సినంత రైస్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే దీనికి సరిపడా రైస్ని యాడ్ చేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా నిమ్మకాయ రసాన్ని యాడ్ చేద్దాం. ఇలా బాగా కలుపుకొని ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆల్మోస్ట్ చల్లారిపోయింది, ఇంకా తినేయటమే. నాకైతే చాలా బాగా కుదిరింది. మీకు ఎలా కుదిరిందో comment చేయండి. Like, share and subscribe to my channel. Okay అండి, బాయ్ అండి, thank you.